అందరికీ నమస్కారం, welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, వాహన మిత్ర పేరుతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 15,000 రూపాయలు ఆర్థిక సాయం అయితే అందిస్తుంది కదా ఆటో డ్రైవర్లకు. దీనిపై వివరంగా అయితే చెప్తాను. అలాగే 16 కండిషన్లు పెట్టడం జరిగింది ప్రభుత్వం అయితే. దీనిపై వివరంగా అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందించే వాహన మిత్ర పథకం కోసం ప్రభుత్వం 16 కండిషన్లు పెట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా డ్రైవర్లు వాహన నిర్వహణ, బీమా, ఫిట్నెస్ సర్టిఫికేట్, మరమ్మతులు వంటి ఖర్చులను భరించడానికి ఆర్థిక సాయం అయితే చేయనుంది ప్రభుత్వం అయితే వీరికి. వాహన మిత్ర 16 కండిషన్లు ఏంటంటే, ఇంకా దరఖాస్తుదారులు ఆగస్టు 31 నాటికి సొంత ఆటో లేకుంటే మోటార్ క్యాబ్ లేదా మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉండాలంట. ఇంకా వాహనం అయితే ఆంధ్రప్రదేశ్కి చెందిన ఇది ఉండాలి. ఇంకా దరఖాస్తు లేదా వారి కుటుంబం సభ్యుల్లో ఒకరికి తప్పనిసరిగా లైసెన్స్ అయితే ఉండాలంట. వాహనంపై ఎలాంటి పెండింగ్ చలన్లు లేదా బకాయిలు కూడా ఉండరాదు. ఇంకా ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్పనిసరిగా ఉండాలి దరఖాస్తుదారునికి. అలాగే ఇంటికి ఒకరికి మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుంది. అలాగే దరఖాస్తుదారుడు ప్రభుత్వ ఉద్యోగులు లేదా పెన్షనర్లు కాకూడదు, అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండరాదు మీ ఇంట్లో. అలాగే పెన్షన్ పొంది ఉండరాదు. ఇంకా దరఖాస్తుదారుడు ఆదాయపు పన్ను చెల్లింపుదారులు కాకూడదు, అంటే IT returns కట్టరాదు మీ ఇంట్లో ఎవరు కూడా. మీ ఇంటి నెలసరి కరెంట్ బిల్లు 300 యూనిట్ల కన్నా తక్కువగా ఉండాలి మీ ఇంటి కరెంట్ బిల్లు అనేది. ఇంకా మున్సిపల్ ప్రాంతంలో 1000 చదరపు గజాల్లో ఇంటి స్థలం లేదా వాణిజ్య స్థలం ఉండకూడదు, అంటే మీకు తక్కువగా ఉండాలి. అలాగే మీ వెహికల్ అనేది లీజ్కి ఇస్తే ఈ పథకం అయితే వర్తించదు, మీ దగ్గరనే ఉండి మీరే నడుపుకోవాలి అన్నమాట. దరఖాస్తుదారుడు లేదా వారి కుటుంబ సభ్యులు ఎవరైనా ఇతర పథకాలు పొంది ఉండకూడదు, అంటే న్యూగా ఉండాలి, ఏ పథకం కూడా పొంది ఉండరాదు మీ ఇంట్లో ఎవరు కూడా. ఇంకా ఆటోలను ఈ ఏడాది ఫిట్నెస్ సర్టిఫికేట్ మినహాయింపు ఉంది, ఒక నెలలో అయితే పొందాలంటే ఇదైతే. అలాగే మహిళా శానిటరీ వర్కర్లకు ఈ పథకంలో మినహాయింపు కూడా ఉందట. దరఖాస్తు ప్రక్రియను గ్రామ వార్డు సచివాలయంలో ఆన్లైన్లో కూడా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ అయితే సెప్టెంబర్ 19, ఇంకా జస్ట్ 2 డేస్ అయితే ఉంది. వెంటనే వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. ఇంకా ఈ పథకం ద్వారా అర్హులైన డ్రైవర్లకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఆర్థిక సాయం అయితే పొందవచ్చు. మొదటి చెల్లింపు అయితే అక్టోబర్ 1 తారీఖు సీఎం సార్ చేతుల మీదుగా విడుదలైతే చేయబోతుంది. దీనిపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే Varam Talapalli ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వివరణ కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. బాయ్.